అనగనగా రంగాపురం అనే ఒక అందమైన పల్లెటూరు. ఆ ఊళ్ళో అశ్విని అనే అమ్మాయి అంటే ఊరందరికీ చాలా ఇష్టం. ఆమె జుట్టు నల్లగా మోకాళ్ల కింది వరకు ఒత్తుగా పొడవుగా ఉండేది. ఆ ఊరి ఆడపిల్లలందరూ అశ్విని జుట్టు చూసి అసూయపడేవాళ్లు. పక్కూళ్ళో ఉన్న రఘుతో అశ్విని పెళ్లి నిశ్చయమైంది. రఘు అమాయకుడు, మంచివాడు. కాని రఘు తల్లి అశ్వినికి కాబోయే అత్తగారు రత్తమ్మ మాత్రం పరమ గయ్యాళి. రఘు చెల్లెలు రేఖ అసూయపరురాలు. రఘు అశ్వినీల పెళ్లి ఘనంగా జరిగింది. అశ్విని అత్తారింట్లో అడుగుపెట్టింది. కొన్ని రోజులు బాగానే గడిచాయి. రత్తమ్మ కూతురు రేఖకి అశ్విని పొడవు జడ చూసి అసూయ ఏర్పడింది. రేఖకి చిన్న జడ ఉండటం అశ్విని పైన అసూయకి కారణమైంది. అమ్మా, నీ కోడలు చూశావా? ఎప్పుడూ తన జుట్టు దువ్వుకుంటూ ఉంటుంది. ఇంట్లో పనులంటే ఆమెకి పట్టింపు లేకుండా పోతుంది. కొత్త కోడలు కదా అని చూస్తున్నానే. ముందు నుండే కోడల్ని అదుపులో ఉండేలా చూడమ్మా. తర్వాత నీ నెత్తిమీద కూర్చున్నాక ఏం చెయ్యలేం. అప్పుడు ఇంట్లో పనులు నువ్వే చేయాల్సొస్తుంది. రేఖ మాటలు రత్తమ్మకి ఆందోళన కలిగించాయి. అశ్విని పైన పెత్తనం చెయ్యాలని రత్తమ్మ నిర్ణయించుకుంది. ఏమే అశ్విని, పొద్దున్నే మొదలెట్టావా? ఆ జుట్టుకు నూనె రాయడానికి, దువ్వుకోవడానికి గంటల గంటల సమయం వృధా చేస్తున్నావు. ఇంట్లో పనులెవరు చేస్తారు? లేదత్తయ్య గారు, పనులన్నీ అయిపోయాకే కూర్చున్నాను. ఓహో, అవునా? అయితే ఇంత పొడవు జుట్టు నీకెందుకే? నీ జుట్టుకి ఇంట్లో నూనంతా అయిపోతుంది. అశ్విని ఆ మాటలకి బాధపడింది. కాని అత్తగారు కదా అని మౌనంగా ఉండిపోయింది. రత్తమ్మ అక్కడితో ఆగలేదు. అశ్విని మీద పగ పెంచుకుంది. రేఖ ఎలాగైనా అశ్విని జుట్టు కత్తిరించాలని నిర్ణయించుకుంది. దానికి వాళ్ళెంచుకున్న మార్గం మూఢనమ్మకాలు. ఒకరోజు రఘు పొలం నుండి వస్తూ కాలు జారిపడ్డాడు. చిన్న దెబ్బ తగిలింది. అంతే, రత్తమ్మ రేఖ దాన్ని పెద్ద రాద్ధాంతం చేశారు. ఇదంతా ఈమెగారొచ్చిన వేళ విశేషం.
అయ్యయ్యో, నా కొడుకు కాలిరిగిపోయిందే, నా కొడుకు మంచం పాలైపోయాడు. ఇదంతా ఆ జుట్టు వల్లే.
అత్తయ్యగారు ఏమంటున్నారు? ఆయన కాలు జారిపడితే నా జుట్టుకేం సంబంధం?
సంబంధం లేకపోవడమేంటి? కోడలి జుట్టు మరీ పొడవెక్కువుంటే ఆ ఇంటి మగాళ్లకు గండమంట. అందుకే నా కొడుకు ఈరోజు ఇలా పడ్డాడు. రేపు ఇంకేం జరుగుతుందో ఏంటో.
రఘు కూడా తల్లి మాటలు నమ్మి అశ్విని వైపు కోపంగా చూశాడు. అవును, ఈ మధ్య నాకు కూడా ఆరోగ్యం బాగుండట్లేదు.
నిజమేనేమో అశ్విని, అమ్మ చెప్తుంది కదా, ఈ మధ్య ఇంట్లో అన్ని అరిష్టాలే జరుగుతున్నాయి. మొన్న ఇంటి ముందు చెట్టు విరిగి మన ఇంటిపైన పడబోయింది. కొద్దిలో ఆ అపాయం తప్పింది. ఈరోజు నాకు దెబ్బ తగిలింది.
ఏవండి, బాగా గాలి వేస్తే చెట్టు విరగటం సహజమే కదా. అయినా అది చెదలు పట్టిన చెట్టు, దానికి నా జుట్టుకి లింకు పెడతారేంటి? కాని అశ్విని మాట ఎవ్వరూ వినరు. రత్తమ్మ, రేఖ ఆ విషయాన్ని ఊరంతా ప్రచారం చేశారు. అశ్విని జుట్టు వల్లే మా ఇంటికి దరిద్రం పట్టుకుంది, ఆ జుట్టు శని జుట్టు అని పుకార్లు లేపారు. అశ్విని మానసికంగా కృంగిపోయింది. ఎక్కువగా ప్రేమించే తన జుట్టు ఇప్పుడు అందరికీ శనిలా కనిపిస్తుందా అని ఏడ్చేది. కాని రత్తమ్మ, రేఖ పంతం నెగ్గించుకోవాలని చూశారు. ఒకరోజు రాత్రి రేఖ పెద్ద డ్రామా ఆడింది.
అమ్మో, దయ్యం దయ్యం! ఏమైందమ్మా? అమ్మా, జుట్టుతో దయ్యం నా గొంతు నులుముతుంది. ఒరేయ్ రఘు, నాకు భయంగా ఉందిరా. ఈ ఇంట్లో అది జుట్టుతో ఉంటే నేను రేఖ ఉండం. ఈ క్షణమే ఆ జుట్టు కత్తిరించాల్సిందే.
తల్లి మాటలకు రఘు భయపడిపోయాడు. అశ్విని దగ్గరికెళ్లి గట్టిగా చెప్పాడు.
అశ్విని, మా అమ్మ చెల్లెలు కంటే నీ జుట్టు ఎక్కువ కాదు. ఇప్పుడే ఈ క్షణమే నీ జుట్టు కత్తిరించేసుకోవాలి. లేదంటే నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు.
వద్దండి, వద్దు. ఇది నా చిన్నప్పటి నుండి ఎంతో అపురూపంగా పెంచుకున్నాను. శని అని నింద వేయకండి.
చూసావా, దానికి దాని అందమే ముఖ్యం, మనం కాదు. కత్తిరించు అశ్విని.
అశ్విని ఇక చేసేది లేక కన్నీరు మున్నీరుగా విలపిస్తూ కత్తెర తీసుకుంది. తన పొడవాటి నల్లని అందమైన జుట్టుని కత్తిరించుకుంది. అది చూసి రేఖ చాటుగా నవ్వుకుంది. హమ్మయ్యా, ఇప్పుడు దీని అందం పోయింది, ఇక దీనివైపెవ్వరూ చూడరు అని సంతోషించింది. జుట్టు కత్తిరించుకున్న తరువాత అశ్విని ఎప్పుడూ ఏడుస్తూ గదిలో తలుపులేసుకుని కూర్చునేది. రఘుకి కూడా భార్యనలా చూసి బాధగా అనిపించినా తల్లి భయంతో ఏమీ అనలేకపోయేవాడు. అలా కొన్ని రోజులు ఒకరోజు అశ్విని మనశ్శాంతి కోసం ఊరి బయట ఉన్న శివాలయానికి వెళ్లి అక్కడ ఒంటరిగా కూర్చుని ఏడుస్తుంది. అప్పుడొక స్వామీజీ అటుగా వచ్చాడు.
బిడ్డా, ఎందుకమ్మా అంతలా రోదిస్తున్నావు? నీ కన్నీళ్లకు కారణమేమిటి?
స్వామి, నా అత్తగారు ఆడపడుచు ఈర్ష్యకి నా ఇష్టమైన జుట్టు బలైపోయింది. శని అని నింద వేసి నా జుట్టు కత్తిరింపజేశారు.
పిచ్చి తల్లి, జుట్టు పోయిందని మనస్సులో బాధ పెట్టుకున్నావా? నీ మనసు స్వచ్ఛమైంది. ఆ స్వచ్ఛతే నీకు శ్రీరామ రక్ష. వాళ్ళు ఈర్ష్యతో చేసింది నీకు వరం కాబోతుంది. వాళ్ళకా విషయం తెలీదు.
వరమెలా అవుతుంది స్వామి?
ఇది మహిమాన్వితమైన తైలం. ఇది రాసుకుంటే పోయిన జుట్టు బంగారు వర్ణంతో వస్తుంది. ఈ రోజు రాత్రి ఇది రాసుకో. రేపుదయం ఏం జరుగుతుందో చూడు.
అశ్విని ఆ తైలం తీసుకుని ఇంటికెళ్ళింది. ఎవ్వరికీ తెలియకుండా రాత్రి పడుకునే ముందు ఆ తైలం తలకు రాసుకుంది. స్వామీజీ మాటలు నిజమైతే ఎంత బాగుండు అని కోరుకుంటూ నిద్రలోకి జారుకుంది. మరుసటి రోజు ఉదయం అశ్విని తల చాలా బరువుగా అనిపించింది. ఏదో పాదాలకు తగులుతుందని కిందికి చూసింది. ఆశ్చర్యం! ఏవండీ! అశ్విని అరుపుకు రఘురత్తమ్మ పరుగెత్తుకుంటూ వచ్చారు. వాళ్లు చూసిన దృశ్యం చూసి నోట మాట రాలేదు. అశ్విని జుట్టు నిన్నటి వరకు మెడ దగ్గరే ఉన్న జుట్టు ఇప్పుడేకంగా నేల వరకు పెరిగిపోయింది. అంతేకాదు, అది బంగారంలా మెరుస్తూ ఒత్తుగా ఉంది.
ఏంటే ఇది? రాత్రికి రాత్రే జుట్టంత పొడవెలా పెరిగిపోయింది? దయ్యం, ఇది ఖచ్చితంగా దయ్యం పనే.
కాదత్తయ్య గారు, ఇది దేవుడి వరం, స్వామీజీ ఇచ్చిన తైలం మహిమ. అది చూసి రేఖకి అసూయ రెట్టింపైంది.
మళ్ళీ కత్తిరించాల్సిందే.
ఇది దేవుడిచ్చిన వరం, దీన్ని తీసే హక్కు ఎవ్వరికీ లేదు. రఘు కూడా భార్య బంగారు జుట్టు చూసి ముగ్ధుడయ్యాడు. తల్లి చెల్లెలి మాటలు వినలేదు. కాని అసలైన విచిత్రం తరువాత మొదలైంది. మరుసటి రోజు ఉదయం లేచేసరికి అశ్విని బంగారు రంగు జుట్టు ఇంకాస్త పెరిగింది. అశ్విని దాన్ని కత్తిరించింది. కాని మళ్లీ గంటల వ్యవధిలోనే అది పెరిగిపోతుంది. ఎంత కత్తిరించినా మళ్లీ మళ్లీ పెరుగుతుంది. ఏవండి, ఈ జుట్టు పెరుగుతూనే ఉంది, ఇబ్బందిగా ఉంది. రోజూ కత్తిరించక తప్పదు. కాని కత్తిరించిన ఈ బంగారం రంగు జుట్టును ఏం చెయ్యాలి? ఇది మామూలు జుట్టు కాదు, చాలా నాణ్యంగా బంగారంలా ఉంది. ఈ జుట్టుతో మనం ఏదైనా వ్యాపారం చేయొచ్చుగా. అశ్విని ఆలోచన అద్భుతంగా అనిపించింది. అశ్విని తన ఇంటి ముందే ఒక చిన్న బోర్డు పెట్టింది. కొద్ది రోజుల్లోనే అశ్విని వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా సాగింది. రేఖారత్తమ్మ అదంతా చూసి తట్టుకోలేకపోయారు.
చూసావా అమ్మా, నీ కోడలు వ్యాపారం చేస్తూ మనల్ని పురుగుల్లా చూస్తుంది. నువ్వూరికే ఉంటే ప్రయోజనం లేదు, ఏదో ఒకటి చెయ్యాలి.
రేఖ మాటలు రత్తమ్మ మనసులో కలవరం పెంచాయి.
ఏమే, మనింటి పరువు తీస్తున్నావా? ఇంట్లో జుట్టు కత్తిరించి అమ్ముతావా? షాప్ పెడతావా?
అత్తయ్యగారు, ఏ పని చిన్నది కాదు. ఒకప్పుడు నా జుట్టు వల్ల దరిద్రమన్నారు. ఇప్పుడు అదే జుట్టు మన ఇంటికి మహాలక్ష్మిని తీసుకొస్తుంది. చూడండి ఈ నెల సంపాదన. అశ్విని రత్తమ్మ చేతిలో ఒక నోట్ల కట్టపెట్టింది. అది చూసిన రత్తమ్మకి రేఖకి కళ్ళు తిరిగినంత పనైంది. డబ్బు చూడగానే రత్తమ్మలో ఉన్న అసూయ కాస్త ఆశగా మారింది. రేఖ మాటల్ని పెడచెవిన పెట్టింది.
అమ్మా అశ్విని, కాస్త జ్యూస్ తాగుతావా? అలసిపోయి ఉంటావు, నా బంగారు కోడలివి. నీ జుట్టు మనింటికి కల్పవృక్షం తల్లి.
ఏంటత్తయ్య గారు, అప్పుడా జుట్టు శనన్నారు, ఇప్పుడు కల్పవృక్షమంటున్నారు?
ఏదో తెలియకన్నానులే, నా కళ్ళు మూసుకుపోయాయి. ఈర్ష్యతో నిన్ను బాధ పెట్టాను, నన్ను క్షమించు.
గతం గతహ అత్తయ్యగారు, అంతా మన మంచికే జరిగింది. అశ్విని తన సంపాదనతో రేఖకి మంచి సంబంధం చూసి పెళ్లి చేసింది. మీరు దేవతలాంటి వాళ్ళు వదినా, నన్ను క్షమించండి, నేను మిమ్మల్ని బాధ పెట్టాను. పర్వాలేదులే రేఖ, వదినా మరదళ్ళంటే ఆ మాత్రం ఉండాల్లే. నువ్వు ఆనందంగా ఉంటే నాకంతే చాలు. అశ్విని కథ ఆ ఊరందరికీ ఆదర్శంగా నిలిచింది. అశ్విని అత్తగారు ఇప్పుడు కోడలి విజయాన్ని చూసి గర్వపడుతున్నారు. అది చందనాపురం అనే ఒక పల్లెటూరు. ఆ ఊరి చివర ఒక పెంకుటిల్లు. ఆ ఇంట్లో పార్వతమ్మ, ఆమె కొడుకు రవి, కోడలు స్వప్న ఉండేవాళ్లు. పార్వతమ్మ భర్త ఎప్పుడో కాలం చేశాడు. రవిని అల్లారు ముద్దుగా పెంచింది. కాని ఆ ముద్దు కాస్త కొడుకు పెద్దయ్యాక కూడా ఏ పని చెయ్యకుండా సోమరిగా తయారు చేసింది. రవికి పెళ్లి చేస్తేనైనా బాధ్యతొస్తుందని పక్కూరమ్మాయి అయిన స్వప్ననిచ్చి పెళ్లి చేసింది. స్వప్న అందంగా ఉంటుంది, అంతకు మించి గుణవంతురాలు. పల్లెటూరమ్మాయి అయినా చురుకైనది. అత్తారింట్లో అడుగుపెట్టిన రోజు నుండి ఆ ఇంటిని చక్కదిద్దాలని చూసింది. కాని రవి ప్రవర్తన ఆమెకి పెద్ద సమస్యగా మారింది. రవి రోజూ స్నేహితులతో తిరిగి సాయంత్రానికి ఇంటికి చేరుకునేవాడు. ఉన్న కొద్దిపాటి పొలాన్ని కూడా కౌలుకిచ్చి ఆ డబ్బుతో కాలక్షేపం చేసేవాడు. స్వప్న ఎంత చెప్పినా అతనిలో మార్పు రాలేదు. పార్వతమ్మకి కోడలంటే ఇష్టమే అయినా కొడుకునేమీ అనలేని నిస్సహాయత.
అమ్మా స్వప్న, వాడి గురించి నీకు తెలుసు కదా, వాణ్ణేమీ అనకే. వాడికి కోపమొస్తే ఇల్లొదిలి వెళ్ళిపోతాడు. వాణ్ణి నేను పువ్వుల్లో పెట్టుకుని పెంచాను.
అత్తయ్యా, మీ ప్రేమ అతన్ని సోమరిని చేసింది. పెళ్ళైన మగాడు బాధ్యతగా ఉండాలి కదా. ఇంట్లో బియ్యం అయిపోతున్నాయి, కౌలు డబ్బులు ఎప్పుడో ఖర్చయిపోయాయి. రేపటి గురించి ఆలోచించకపోతే ఎలా చెప్పండి?
హా దేవుడే ఉన్నాడులే అమ్మా, ఏదో ఒకటి చేస్తాడు, నువ్వేం కంగారు పడకు.
స్వప్న తన కాళ్లమీద తను నిలబడాలని నిర్ణయించుకుంది. కాని ఏం చెయ్యాలో పాలుపోలేదు. అలా రోజులు గడుస్తున్నాయి. ఇంట్లో ఉన్న ఒక్కో వస్తువు తాకట్టు పెట్టి ఇల్లు గడపాల్సిన పరిస్థితొచ్చింది. రవి మాత్రం ఏం పట్టనట్టు తిరుగుతున్నాడు. ఒకరోజు రాత్రి రవి అర్ధరాత్రి ఇంటికొచ్చాడు. స్వప్న భర్త కోసం ఆకలితో ఎదురుచూస్తుంది.
ఏయ్ స్వప్న, ఇంకా పడుకోలేదా? నేనొచ్చాను, ఆకలేస్తుంది, వేడిగా ఏమైనా పెట్టు.
ఇంట్లో వండడానికేమీ లేవండి. ఉన్న పిండితో పొద్దున్నే మీకు 2 రొట్టెలు చేసిచ్చాను. పగటి నుండి నేను పచ్చి మంచినీళ్లు తప్ప ఏం తాగలేదు.
ఏంటే నాకే ఎదురు చెప్తావా? నేను మగాన్ని, నాకు తిండి పెట్టాల్సిన బాధ్యత నీదే.
బాధ్యత నాకు మాత్రమే ఉందా, మీకు లేదా? మీ భార్య ఆకలిగా ఉందా అని ఒక్కరోజైనా పట్టించుకున్నారా? ఇంటి ఖర్చుల గురించి ఆలోచించారా?
హా, మొదలెట్టావా నీ పురాణం? నాకు తిండి పెట్టకపోతే నా స్నేహితుల ఇంట్లో తింటాను
అని వెళ్లబోతున్న రవిని పార్వతమ్మ ఆపుతూ,
ఒరే రవి, ఆగరా, ఎక్కడికెళ్తావి రాత్రిపూట? స్వప్న, వాడేదో తెలియకన్నాడులేమ్మా, సర్దుకో.
సర్దుకోవడానికి ఇది మొదటిసారి కాదత్తయ్యా, నా ఓపిక నశించింది. ఈ ఇంట్లో నేనుంటే మీ ఇద్దరికీ బరువు. నేను నా పుట్టింటికెళ్ళిపోతాను. స్వప్న అలా అనగానే రవికి పార్వతమ్మకి గుండాగినంత పనైంది. రవికి భార్య అంటే ప్రాణం, కాని బయటకి చూపించడు. పార్వతమ్మకి స్వప్న లాంటి కోడలు దొరకటం అదృష్టంగా భావిస్తుంది.
స్వప్న, నేనేదో కోపంలో అనేశాను. నన్ను వదిలి వెళ్ళిపోకు. నేను మారిపోతాను. రేపటి నుండే పనికెళ్తాను.
మీరు మారాల్సిన అవసరం లేదు, కాని నేను మాత్రం ఈ ఇంట్లో ఖాళీగా కూర్చోను. నేనేదైనా పని చేస్తాను.
పనా? నువ్వేం పని చేస్తావమ్మా? చదువుకున్న దానివి కూడా కాదు.
నాకు వంట చేయటం బాగా వచ్చత్తయ్యా. మనూళ్ళో సాయంత్రం పూట తినడానికేమీ దొరకదు. ఒక చిన్న బండి పెట్టి టిఫిన్ అమ్ముతాను. ఆ మాట వినగానే పార్వతమ్మ నిశ్చేష్టురాలైంది.
టిఫిన్ బండి పెడతావా? మన పరువేమవ్వాలి? ఊళ్ళో అందరూ నన్ను చూసి నవ్వరా? నా కొడుకు చేతగాని వాడని, కోడలు రోడ్డు మీద అమ్ముకుంటుందని హేళన చెయ్యరా? ఈ పని మాత్రం వద్దు.
పరువు పరువు పరువని కూర్చుంటే ఇంట్లో పస్తులుండాల్సొస్తుంది. కష్టపడి సంపాదించటంలో పరువు తక్కువేముంది? అడుక్కుంటే పరువు పోతుంది, కాని పని చేస్తే పరువు పోతుందా? పెరుగుతుంది.
స్వప్న చెప్పింది నిజమేనమ్మా. నా వల్లే ఈ పరిస్థితి వచ్చింది. తనే పని చేసినా నేను తనతో పాటే ఉంటాను.
పార్వతమ్మకిష్టం లేకపోయినా కొడుకు కూడా కోడలి మాటకు వంతపాడడంతో మౌనంగా ఉండిపోయింది. మరుసటి రోజు స్వప్న తన దగ్గర ఉన్న చిన్న బంగారు గొలుసమ్మింది.
స్వప్న, ఏమమ్ముదామనుకుంటున్నావు? ఇడ్లీ వడ అయితే అందరూ అమ్ముతారు.
మనం కొత్తగా ఏదైనా చేద్దాం. మనది పల్లెటూరైనా జనం కొత్త రుచులిష్టపడతారు. నేను చికెన్ దోశ అమ్ముతాను.
చికెన్ దోశ అదెలా ఉంటుంది?
అది నా స్పెషల్ వంటకం. మీరొకసారి తిన్నారంటే వదిలిపెట్టరు. నేను మధ్యాహ్నమే ఇంట్లో శుభ్రంగా చికెన్ కూర వండి తీసుకెళ్తాను. అక్కడ వేడివేడి దోశల మీద వేసిస్తాను. చూడండి జనమెలా ఎగబడతారో. పార్వతమ్మకి చికెన్ దోశ అన్న పదం అస్సలు నచ్చలేదు. కోడలు రోడ్డు మీద మాంసాహారం అమ్మటమేంటని లోలోపలే మదనపడింది. అయినా మౌనంగానే ఉంది. ఆ రోజు సాయంత్రం చందనాపురం బస్టాండ్ దగ్గర స్వప్న చికెన్ దోశ బండి మొదలైంది. స్వప్న శుభ్రంగా కట్టిన చీరతో ముఖాన చిరునవ్వుతో నిలబడింది. రవి పక్క నుండి సాయం చేస్తున్నాడు. మొదట జనం ఆశ్చర్యంగా చూశారు. చికెన్ దోశ ఇదేం వింత అనుకున్నారు. నవ్వుకు.
ఏమ్మా, దోశలో చికెన్ ఏంటి? రుచిగా ఉంటుందా?
ఒక్కసారి తినండి బాబాయ్, నచ్చకపోతే డబ్బులివ్వద్దు. ఆ మాటకి నలుగురు కుర్రాళ్లు ధైర్యం చేసి ఆర్డర్ ఇచ్చారు. స్వప్న తాను ఇంట్లో నుండి తెచ్చిన గుమగుమలాడే చికెన్ కూరను దోశ మధ్యలో పెట్టి చక్కగా మడిచి ప్లేట్లో పెట్టింది. ఆ దోశ వాసనకే అక్కడున్న వాళ్లకు ఆకలేసింది. ఆ కుర్రాళ్లు ఒక ముక్క తుంచి నోట్లో పెట్టుకున్నారు. అంతే, వాళ్ల కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి.
అబ్బా, ఏముందిరా దోశ, కరకరలాడుతూ ఆ చికెన్ మసాలా అద్భుతం. నిజమే రోయ్, ఇలాంటి రుచి నేనెక్కడా చూడలేదు. అక్కా, ఇంకో 4 దోశలు పార్సల్ కట్టు.
అది చూసిన జనం ఒక్కసారిగా బండి చుట్టూ మూగారు. మాకొక చికెన్ దోశ, మాకు 2 దోశలు అంటూ ఆర్డర్లు వెల్లువెత్తాయి. ఆ రోజు తెచ్చిన పిండి, చికెన్ 2 గంటల్లో అయిపోయాయి. రవి, స్వప్న డబ్బులు లెక్కపెట్టుకుంటుంటే వాళ్ల కళ్ళలో ఆనందబాష్పాలు. మొదటి రోజే ఊహించని లాభమొచ్చింది. ఇంటికెళ్లాక డబ్బుని పార్వతమ్మ చేతిలో పెట్టారు. పార్వతమ్మ మౌనంగా డబ్బుని దేవుడి పటం ముందు పెట్టింది. కొన్ని రోజులు గడిచాయి. స్వప్న చికెన్ దోశ పేరు ఊరంతా మారుమోగిపోయింది. రవి కూడా పూర్తిగా మారిపోయాడు. ఉదయాన్నే లేచి చికెన్ తేవటం, మసాలాలు నూరటంలో భార్యకి సాయం చేయటం, సాయంత్రం బండి దగ్గర పని చెయ్యటం, ఇదే అతని లోకమైపోయింది. వాళ్ల ఇంట్లో కష్టాలు తీరిపోయాయి. అప్పులు తీర్చేశారు. పార్వతమ్మ కూడా కోడలి సంపాదన చూసి సంతోషించింది. కాని ఎందుకో పైకి మాత్రం ఆ సంతోషాన్ని చూపించేది కాదు. ఇలా ఉండగా పార్వతమ్మ కూతురు అంటే స్వప్న ఆడపడుచు లీలా వచ్చింది. లీలా భర్త పట్నంలో పెద్ద ఉద్యోగస్తుడు. ఆ గర్వం లీలాకి చాలా ఎక్కువ. ఇంటికొస్తూనే ఊళ్ళో వాళ్లు చెప్పిన మాటలు వింది. మీ వదిన చికెన్ దోశలమ్ముతుందంట కదా, భలే రుచిగా ఉంటున్నాయి అని. లీలకి ఆ మాటలు అవమానంగా అనిపించాయి. ఇంట్లో కడుగు పెడుతూనే తల్లి మీద అరిచింది.
ఏంటమ్మా ఇది? ఊరంతా ఇదే మాట? మన పరువు మొత్తం తీసేశారు. వదిన రోడ్డు మీద చికెన్ దోశలు అమ్ముతుంటే నువ్వు చూస్తూ కూర్చున్నావా? అది కాదమ్మా, ఇంట్లో కష్టాలు. కష్టాలెవరికి లేవు? కష్టాలున్నాయని పరువు తీసుకుంటారా? నా స్నేహితులకి విషయం తెలిస్తే నా పరువేమవ్వాలి? వెంటనే ఆ బండాపేయమని చెప్పు.
ఆపలేను ఆడపడుచుగారు. ఆ బండి వల్లే ఈరోజు మేము 3 పూటలా తింటున్నాం. మీ అన్నయ్య అప్పులు తీర్చగలిగాం.
ఓహో, సంపాదిస్తున్నానని పొగరు కూడా వచ్చినట్టుందే. నువ్వు రోడ్డు మీద నిలబడితే అక్కడికి ఎంతమంది మగాళ్ళొస్తున్నారో తెలుసా? వాళ్ళు దోశ తినడానికొస్తున్నారో లేక నిన్ను చూడ్డానికొస్తున్నారో ఎవరికి తెలుసు?
ఆ మాట స్వప్న గుండెల్లో బాకులా గుచ్చుకుంది. ఛీ, ఎంత మాటన్నారో! నేను కష్టపడి పనిచేస్తున్నాను.
లీలా, నోర్ముయ్. స్వప్న గురించి ఇంకొక్క మాట తప్పుగా మాట్లాడితే మర్యాదుండదు. తను దేవత, మనింటి పరువు నిలబెట్టిన దేవత.
ఓహో, అన్నయ్య కూడా పెళ్ళాం కొంగు పట్టుకుని తిరుగుతున్నాడా? సరేలే, నా దారి నేను చూసుకుంటాను.
లీలా అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోయింది. కాని ఆమె స్వప్న మీద పగబట్టింది. ఆ ఊరి హెల్త్ ఇన్స్పెక్టర్కు స్వప్న గురించి తప్పుగా ఫిర్యాదు చేసింది.
సార్, మా ఊరి బస్టాండ్లో ఒక ఆవిడ చికెన్ దోశ అమ్ముతుంది. అది కుళ్ళిపోయిన చికెన్ వాడుతుంది. శుభ్రత అస్సలు లేదు. చాలా మందికి వాంతులయ్యాయి. మీరు వెంటనే వచ్చి ఆ బండిని సీజ్ చెయ్యాలి.
మరుసటి రోజు సాయంత్రం స్వప్న బండి దగ్గర జనం రద్దీగా ఉన్నారు. ఇంతలో జీప్లో హెల్త్ ఇన్స్పెక్టర్, ఇద్దరు కానిస్టేబుళ్లు దిగారు.
ఇక్కడ స్వప్న ఎవరు? బండి మూసేయండి, మీ మీద ఫిర్యాదు వచ్చింది. కుళ్ళిన చికెన్ అమ్ముతున్నారంట.
ఆ మాటకి స్వప్న, రవి షాక్ అయ్యారు. అక్కడ జనం కూడా ఆశ్చర్యపోయారు. అయ్యో, అదేం లేదండి, నేను రోజు తాజా చికెన్ మాత్రమే తీసుకొస్తాను. అన్నీ నా చేతులతో శుభ్రంగా చేస్తాను.
ఆ మాటలాపు, ముందు చికెన్ గిన్నె ఇటు తీసుకురా.
ఇన్స్పెక్టర్ ఆ చికెన్ కూర చూస్తాడు. శుభ్రంగా వండిన కూర, మంచి వాసనొస్తోంది. పిండి చూశాడు, నీటిని చూశాడు. అంతా చాలా శుభ్రంగా ఉంది.
ఏమయ్యా, మీరిక్కడ రోజూ తింటారా? ఈమె వంటలెలా ఉంటాయి? ఎవరికైనా ఆరోగ్యం పాడైందా? అయ్యయ్యో, ఏం మాటలండి. తల్లి లాంటి మనిషి ఇంత శుభ్రంగా ఇంత రుచిగా చేసి పెడుతుంది. మాకేమీ కాలేదు. ఎవరో కావాలని అబద్ధం చెప్పుంటారు మీకు.
ఇన్స్పెక్టర్కి విషయం అర్థమైంది. ఆయన లీలా వైపు కోపంగా చూశాడు. లీలా దూరం నుండి ఇదంతా చూస్తోంది. ఇన్స్పెక్టర్ స్వప్నతో,
అమ్మా, నీ వంట చాలా శుభ్రంగా ఉంది. నీ గురించి తప్పుడు ఫిర్యాదొచ్చింది. నువ్వు నీ వ్యాపారం ధైర్యంగా చేసుకో.
ఆ తరువాత ఇన్స్పెక్టర్ లీలా దగ్గరికెళ్ళి,
చూడమ్మా, కష్టపడి బతికే వాళ్ళని చూసి ఓర్వలేక ఇలా తప్పుడు ఫిర్యాదులిస్తే నీ మీద కేసు పెట్టాల్సొస్తుంది. మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపో.
లీలాకి అవమానంగా అనిపించింది. తలదించుకుంది. జనం లీలాని చూసి నానా మాటలన్నారు. ఇదంతా ఇంట్లో ఉన్న పార్వతమ్మకి తెలిసింది. తన కూతురు ఇంత పని చేసిందని తెలిసి కోపంతో బండి దగ్గరికి పరుగున వచ్చింది. లీలాని చెంపమీద ఒక్కటి కొట్టింది.
ఛీ, నీలాంటి కూతుర్ని కన్నందుకు సిగ్గుపడుతున్నానే. నా కోడలు మా పరువు నిలబెట్టడానికి కష్టపడుతుంటే నువ్వు దాని పరువు తీయాలని చూస్తావా? అమ్మా స్వప్న, నన్ను క్షమించు తల్లి. మొదట్లో నువ్వు ఈ పని చేస్తానంటే వద్దన్నాను. నా పరువు పోతుందని భయపడ్డాను. కాని నువ్వీరోజు నా పరువు నిలబెట్టావు. కష్టపడి బతికే నీ ముందు నా కూతురి గర్వం ఓడిపోయింది. ఈ రోజు నుండి నేను కూడా నీతో పాటే ఇక్కడే ఉంటాను
అని స్వప్న దగ్గరికి వెళ్లి ఆమె చేతులు పట్టుకుని అడిగింది. పార్వతమ్మ బండి దగ్గర కూర్చొని డబ్బు తీసుకోవటం మొదలెట్టింది. రవి దోశలు వేయడంలో సాయం చేస్తున్నాడు. స్వప్న నవ్వుతూ అందరికీ చికెన్ దోశ వేసిస్తుంది. లీలాకి తన తప్పు తెలిసొచ్చింది.
వదినా, నన్ను క్షమించు. డబ్బు గర్వంతో కళ్ళు మూసుకుపోయి నీ మంచితనాన్ని చూడలేకపోయాను.
పర్వాలేదు ఆడపడుచుగారు, జరిగిందేదో జరిగిపోయింది. మనందరం ఒకే కుటుంబం. ఆ రోజు నుండి చందనాపురం బస్టాండులో స్వప్న చికెన్ దోశ కేవలం ఒక టిఫిన్ సెంటర్ కాదు. అదొక పల్లెటూరి కోడలి ఆత్మ గౌరవానికి, కష్టపడే తత్వానికి, కుటుంబాన్ని నిలబెట్టిన ప్రేమకు చిహ్నంగా నిలిచింది. పార్వతమ్మ తన కోడల్ని చూసి గర్వపడింది. రవి తన భార్యకి తోడుగా నిలిచి మంచి భర్త అనిపించుకున్నాడు.